Hi everyone, welcome back to my channel. ఇవాళ స్పెషల్ వీడియో ఏంటి అని అంటే మటన్ సూప్ ప్రిపేర్ చేశాను అనమాట. ఎందుకనంటే బయట మంచు పడుతుంది, చలి ఉంది. సో ఈ సీజన్లో ఇట్లాంటి మటన్ సూపు స్పైసీ స్పైసీగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నేను వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మటన్ తీసుకున్నాను. మనం తీసుకున్న మటన్లో బోన్స్ ఎక్కువగా ఉంటే ఆ టేస్ట్ అనేది బాగా మంచిగా ఉంటుంది అన్నమాట. సో బోన్స్ ఎక్కువగా తీసుకొని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఒక చిన్న ఆనియను, మిరియాలు, కొద్దిగా అల్లము, కొంచెం టమోటో, కొత్తిమీర, అదేవిధంగా పుదీనా, వీటన్నింటినీ కలిపేసి పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. వీటన్నింటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా రెడీ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇట్లా రెడీ చేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత వచ్చి దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఆయిల్ వేయకుండా బటర్ యూస్ చేస్తున్నాను. స్టవ్ మీద ఒక చిన్న కుక్కర్ పెట్టేసుకొని అందులో బటర్ని ఒక చిన్న ముక్కలాగా కట్ చేసేసుకొని, ఎక్కువ వాడట్లేదు, కొద్దిగానే వాడుతున్నాను. ఇలా ఒక సైడు ఒక చిన్న క్యూబ్ లాగా కట్ చేసేసుకొని ఈ బటర్ క్యూబ్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇట్లా యాడ్ చేసేసి దీన్ని మొత్తాన్ని ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో మనము ముందుగా శుభ్రం చేసి పెట్టినటువంటి మటన్ ఉంది కదా, ఆ మటన్ని ఇందులో వేసేసుకోవాలి. నేను తీసుకున్న మటన్ అనేది కాస్త టెండర్గానే ఉంది కాబట్టి తొందరగా ఉడి ఉడికిపోతుంది అనమాట. కుక్కర్లో ఒక త్రీ టు ఫోర్ విజిల్స్కే ఉడికిపోతుంది, అంత టెండర్గా ఉంది మటన్ అనేది. సో ఇందులో ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మీకు ఎంత వాటరు అంటే ఎన్ని కప్స్ మీకు సూప్ కావాలనుకుంటున్నారో అంత వాటరు, ఆ మసాలా కూడా ఆ రేషియో అనేది కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలన్నమాట. తగినంత వాటర్ వేసేసి ఇట్లా బాగా మిక్స్ చేసేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి నేను వచ్చేసి ఫోర్ విజిల్స్ పెట్టాను అనమాట. మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ పెట్టాను. ఫోర్ విజిల్స్కి నాకు మటన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ దీన్ని పక్కకు తీసేసుకోవాలి. ఇదిగో ఇలా మొత్తం బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది మటన్ను. దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో ఇంకొంచెం బటర్ వేసి, తక్కువ కొంచెం బటర్ వేసి ఇక్కడ చూపిస్తున్నటువంటి స్పైసెస్ ఉన్నాయి కదా, ఈ స్పైసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక నాలుగు వెల్లుల్లిపాయలు ఇట్లా క్రష్ చేసి అందులో వేసేసి ఫ్రై చేశాను. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఓవర్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా కాస్త రా ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది. ఓవర్ ఫ్రై అయిందనుకో టేస్ట్ మారిపోతుంది అనమాట. కాస్త పచ్చి పచ్చిగా ఉండాలన్నమాట, చాలా బాగుంటుంది. సో ముందుగా ఉడికించుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ప్రెషర్ కుక్కర్ మూత పెట్టను, ఆల్రెడీ మటన్ అనేది చాలా బాగా కుక్ అయిపోయింది. సో ఉప్పు ఈ స్టేజ్లో మనకి తక్కువగా అంటే కొంచెం ఉప్పు వేసేసుకోవాలి.
ఉప్పు వేసేసుకొని మరీ ఓవర్గా దీన్ని బాయిల్ అవనివ్వకూడదు అనమాట. ఎందుకు అని అంటే ఇందులో వేసిన పుదీనా ఇవన్నీ ఉంటాయి కదా, ఓవర్ బాయిల్ అయిందంటే టేస్ట్ మారిపోతుంది అనమాట, కర్రీలాగా తయారవుతుంది. కాకుండా two to three minutes only, medium ఫ్లేమ్లో two to three minutes బాగా అట్లా బాయిల్ చేసేసుకొని ఇట్లా సర్వ్ చేసుకొని దీంట్లో లెమన్ అనేది డైరెక్ట్గా స్క్వీజ్ చేయకుండా ఒక లెమన్ స్లైస్ని కట్ చేసి ఈ కప్లో వేసేసుకోవాలి. ఎందుకనంటే లెమన్ జ్యూసు ఇందులో ఎక్కువ యాడ్ అయిందనుకో దీని టేస్ట్ అనేది అంత బాగోదన్నమాట. సో ఆ లెమన్ స్లైస్ని జస్ట్ అలా పెట్టేస్తే వేడిగా ఉన్న సూప్లో కొంచెం టేస్ట్ అనేది దాంట్లోకి రిలీజ్ అవుతుంది. లెమన్ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు పిల్లలు తాగుతారు కాబట్టి పచ్చిమిర్చి యాడ్ చేయలేదు నేను.
మంచు పడేటప్పుడు ఈవినింగ్ టైంలో ఈ సూప్ ట్రై చేయండి, సూపర్.